విజయవాడ ఇంద్రకీలాద్రి దేవస్థానంలో ఈ నెల ఇరవై మూడున నిర్వహించనున్న గాజుల అలంకరణ మహోత్సవానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. దేవస్థానం chairman Borra Radhakrishna, E O Shri V K Srinayak కొబ్బరికాయల కొట్టి పనులను ప్రారంభించారు. గాజుల అలంకరణ కోసం భక్తులు పెద్ద సంఖ్యలో గాజులను విరాళంగా సమర్పించారు.
మా బ్యాగ్ పక్కన పెట్టేయండి, దాని మీద పెట్టేస్తాం. ఎక్కడ?
లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా. ప్రాంకుశౌ వాచమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వారిష్ట శాంతిరస్తు.
ఓపెన్ చేసే కవరు.
అవాతిరతమనృదాన విశ్వక్సేన మిత్ర వరుణా సచేతే. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈ అన్ని గాజులు ఉన్న పలకలుగా వచ్చే కలవటం.
<laughs>
మనం సేవ చేసినప్పుడు సేవ చేయాలి, వస్తే బాగుండేది. మొన్న కూడా బాగా చేసాం.
అది చిన్నగా ఉందిగా, ఇది పెద్దది.
ఆహా, చాలు చాలు, సరిపోతుంది, మరీ పెద్దది వద్దు.
బాగున్నది ఉండాలి, నిలిచి ఉండాలి. వాళ్ళన్నీ ఇవే కడుతున్నారు.
ఈ ఎల్లో కూడా చాలా బాగున్నాయి. ఎల్లో.
సైలెంట్ గా కూర్చోండి ప్లీజ్.
గుచ్చి పాడు చేసి మళ్ళీ టైం వేస్ట్ చేసుకోవద్దు. తొందరగా పని చేస్తే చక్కగా చూడముచ్చటగా ఉంటుంది పని కూడా. మళ్ళీ రేపు పొద్దున పిలిచే విధంగా ఉండాలి. మా ఫోన్లు దయచేసి ఫోన్లు ఎవరైనా ఉంటే అది వాళ్ళ హ్యాండ్ బ్యాగ్ లోనో వాళ్ళ పాకెట్ లోనో ఉండాలి అంతే. ఫోన్లు సెల్ఫీలు దిగడం కానీ మాట్లాడటం కానీ. మా మొబైల్స్ మా దయచేసి ఆ చీరలు మూడు నాలుగు కలిపి చుట్టాలమ్మా. ఒకటి రెండు చుట్టద్దు, మూడు ఖచ్చితంగా మూడు మటుకు చుట్టండి. చుట్టి దానికి అటు అటుపక్క ఇటుపక్క ముడి వేయండి. ఒక తాడు తీసుకొని ఆ తాడు.
మా పైకి లేపు పట్టుకో.
లేకపోతే దయచేసి మీరు సేవ అవసరం లేదు, కింద దిగి వెళ్ళిపోవచ్చు. క్రమశిక్షణ లేని ఎవరైనా కూడా దయచేసి కిందకి వెళ్ళిపోవచ్చు.